పార్టీ నీది, పెత్తనం ఆయనది. నీకింకెలా చెప్తే అర్థమవుతుందో కూడా నాకు తెలియడం లేదు. ఈ విషయంలో jagan ఏం చేయడు. మీరైనా ఏదో ఒకటి చేయొచ్చు కదా Avinash బావా.
అన్నని ఒక్క మాట చెప్పమని చెప్పు చాలు, అన్న కోసం ఏదైనా చేస్తాను.
వివేక సార్లాగా సొంత నిర్ణయాలు నేను తీసుకోను. అన్నమాటకు నేను కట్టుబడి ఉంటాను. అన్న వెంటే ఉంటాను.
బావుంది. మీరు మీ అన్న మాట వింటారు, ఆయన వాళ్ళ బాబాయ్ మాట వింటారు. ఇది ఇలాగే ఉంటే ఏదో ఒక రోజు షర్మిలమ్మని సీఎం చేసేస్తాడు. అప్పుడు మనమందరం కలిసి అడుక్కు తిందాం.
సరే, ఈ మాటలన్నీ ఎందుకో? ముందు ఏం చేయాలో అది చూడండి. పీకే చెప్పాడు కదా సింపతి వర్కౌట్ అవ్వాలని.
అన్నా, ఇది చాలా కష్టమైన పనన్నా. నీకోసం ఎంత కష్టమైనా భరిస్తాను, కానీ అడ్డుంది పెద్ద నీడ.
ఇంతకంటే పెద్ద నీడల్నే చూడు. నీకు కావలసిన సపోర్ట్, ఇన్ఫ్లుయెన్స్ నేను చూసుకుంటాను. నువ్వేం చేయాలనుకున్నావో చేసేయి.
సరే అన్నా, అయితే మనకున్న అడ్డుని శాశ్వతంగా తొలగించేస్తానన్నా.
నీకు రాజకీయ భిక్ష పెట్టుండాను. ఆ కృతజ్ఞతను చూపెట్టే సమయం ఇది. నువ్వేం చేయాలనుకున్నావో చేయి. నేను సీఎం అవ్వాలి, అంతే అంతే.
దస్తగిరి, అంతా రెడీ కదా?
ఎంత తాగుతా ఉన్నా భయం పోవడం లేదన్నా.
నిండా మునిగినాక సలేందిరా, ఇంత దూరం వచ్చినాక తిరిగి వెనక్కి తగ్గుతావా ఏంది?
అన్నా, అస్సలు మొత్తం ప్లానింగ్లో నా పేరుని నీ కాడికి తెచ్చినోడు ఎవడన్నా?
ఏంది నాయనా ఇంత కూల్గా ఉన్నావు? అప్రూవల్ వచ్చిండాదిగా, ఏం ప్లాన్ చేసిండావు?
ఇన్నాళ్ళు పులివెందులకి పోతురాజులా నిలబడి మన పని ప్రతి దానికి అడ్డుపడుతుండేవాడు. ఇప్పుడు ఆ పోతురాజుని పులివెందుల నుండి నేరుగా పైకి పంపిస్తున్నా.
అది నాయనా మగోడి మాట మాట్లాడినావు. ఇంతకీ ఎలా చేపిస్తుండావు, ఎవరితో చేపిస్తుండావు?
ఇది చేయడానికి బయట వాళ్ళని తీసుకొచ్చినా లేదా మనాళ్లతోనే ముందుకెళ్ళినా ప్రాబ్లం మనకే. ఇంకా మనాళ్లలో వివేకాన్ని చంపే మగాడు ఎవడైనా ఉండాడనుకుంటున్నారా? ఒకవేళ చంపినా ధైర్యంగా తిరగలేక దొరికిపోతాడు. ఇది సక్కంగా అనుకున్నది అనుకున్నట్టుగా అవ్వాలంటే కొందరు వల్లే అయితాది.
ఆ కొందరు ఎవరు నాయనా?
ఒకటి, ఆయన గురించి అంతా తెలిసే ఉండాలా, ఆయన పక్కనే ఉండాలా, ఆయన మీద పగ పీకల దాకా ఉండాలా. అలాంటోడికి దుడ్డు అవసరం, దండిగా ఉండాలా.
అలాంటోళ్ళు మనకి ఏడ దొరుకుతారు?
ఏడా వెతకనవసరం లేదు, అందరూ మన చేతుల్లోనే ఉండారు. మొదటివాడు ఆయనతోనే తిరుగుతా మనకు సాయం చేసే ఎర్ర గంగిరెడ్డి. బెంగళూరు సెటిల్మెంట్లో వివేక గంగిరెడ్డి వాటాను కూడా వాళ్ళకే ఇచ్చేసి మంచి పేరు తెచ్చుకున్నాడు. ఈడేమో ఆయన మీద పగ పెంచుకున్నాడు. ఇక రెండోవాడు దస్తగిరి. వివేక వీడిని నానా మాటలని అందరి ముందు అవమానం చేసి బయటకు తోసేసి ఉండాడు. ఇప్పుడు వీడికి వివేక మీద కోపం ఉంది, దుడ్డు అవసరం ఉండాది. వీళ్లతో పాటు మన సునీల్ యాదవ్, ఉమాశంకర్ రెడ్డి, నేను కూడా ఉంటాను. దస్తగిరిని దారిలోకి తెచ్చి మిగిలినంతా సునీల్ యాదవ్ చూసుకుంటాడు.
వెంట నడిచినారు, ప్రేమ చూపినారు, అయిన వాళ్ళే వెన్నుపోటు పొడిచినారు, కుట్ర పొందినారు, విషము చిమ్మినారు, కలియుగాన శకునులై చేరినారు. నమ్మించి మోసం చేసే వాళ్ళ అస్త్రం ఇది, ఆ నలుగురి కుట్ర.
ఈ నాయాళ్ళలో పట్టాలు నన్ను వదిలేటట్లేరుగా. వీళ్ళందరికీ పిచ్చి పట్టుండదో ఏమో.
కూర్చోండి కూర్చోండి.
నమస్తే సార్.
మీరు అటు కూర్చోండి. ఏం దస్తగిరి, ఎన్నాళ్ళనిట్టా కారు నడుపుకుంటూ బతుకుతావు? లైఫ్లో ఎదిగే ఆలోచనలు ఏమైనా ఉండాయా?
నాకేం వచ్చన్నా డ్రైవింగ్ తప్ప.
నీ లైఫ్ సెట్ అయిపోయే పని చెప్తా, చేస్తావా? ఈ పనికి నువ్వేం భయపడాల్సిన అవసరం లేదు. మేమందరం నీ అనుకుంటాం. నీ మీద ఈగ కూడా వాలకుండా చూసుకుంటాం.
వివేక తల మీద 45 crores ఉండాది. నీ వాటా 5 crores వస్తుంది. ఎక్కువగా ఆలోచించుకో. మాకు ఈ పని చేసి పెట్టినావంటే చాలు, నీ దశ తిరిగిపోతాదిరా.
పిచ్చిగారి పట్టినతో ఏమేమో మాట్లాడుతున్నాడు.
సునీల్, ఆడి పని చేస్తాడంటావా? మరేంటాడు మాట్లాడుతా ఉంటే మధ్యలో లేచి వెళ్ళిపోతా ఉన్నాడు.
ఆడిని నేను ఒప్పిస్తానన్నా.
ఏమి ఆయనంత బతిమాలుకోవాలనా? ఆడు లేకపోతే మనం ఈ పని చేయలేమా?
చెయ్యలేము. ఏం దస్తగిరి మాట్లాడుతుంటే అలా మధ్యలో వదిలేసి వచ్చేసుండవు?
లేకపోతే ఏందన్నా, పొద్దున పొద్దున ఈడికి తీసుకొచ్చిండవు. ఆ ఫ్యామిలీ పేరు చెప్తేనే ఉచ్చబోసుకుంటారు వీళ్ళు. వాళ్ళని చంపే సీన్ వీళ్ళకెక్కడదన్నా? పైగా 45 కోట్లంట. వీళ్ళకంత సీన్ లేదన్నా. ఇవన్నీ అయ్యే పని కాదు. కానీ నే పోతాండా, నువ్వో.
సరే, అవుతుందో లేదో నువ్వే చూద్దు గాని రేపు ఎలిపేట దగ్గరికి రా. చూసుండవా? ఇప్పుడే కోటి రూపాయలు నీ చేతికొచ్చి ఉండదు. పని అయినాక మిగతాది కూడా వచ్చి చేరుతుంది. అందులో ఒక 25 లక్షలు నాకు ఇవ్వు, మెల్లగా నీకు తిరిగి ఇచ్చేస్తాను.
సరే అన్నా, మీరెట్లా చెప్తే అట్లా.
అదృష్టం అంటే ఇదేరా. నిన్నటిదాకా నేను పోస్తే గానీ నువ్వు మందు తాగేటోడివి కాదు. ఈరోజు నాకే అప్పిచ్చే స్థాయికి వచ్చేసినావు. లైఫ్లో ఎదగాలంటే అప్పుడప్పుడు ఇట్లాంటి రిస్క్ తీసుకోవాలబ్బా. ఇప్పుడు చెప్పు, వాళ్ళకంత సీన్ ఉండదో లేదో?
అన్నా, ఈ పని నేను ధైర్యంగా చేయాలంటే ముందు నాకిందులో ఆ మెయిన్ హెడ్ ఉండాడో లేదో నాకు తెలియాలి.
<laughs> అది కూడా చూద్దు గానీ రెడీగా ఉండు. సరే పద.
మనం రాజకీయంలో బలపడాలంటే అందరితో పాటు బాగుండాలి. అవును, వాళ్ళని నువ్వే రమ్మన్నావా?
Avinash చెప్తాడు.
Avinash వాళ్ళు చిన్నైన మనుషులు కదా, ఇక్కడేం చేస్తున్నారు?
అన్నా, ఈసారి కొంచెం గట్టిగానే ప్లాన్ చేశామన్నా. ఈ దెబ్బతో మన సమస్యలన్నీ తీరిపోతాది. ఆ పీకే చెప్పినట్టు జనాల్లో సింపతి క్రియేట్ అవుతుంది.
ఏం చేసినా సైలెంట్గా అయిపోవాలి.
సరే అన్నా, అసలు ప్లాన్ ఏంటంటే మనం.
అవన్నీ నాకు అవసరం లేదు. మీరేం చేస్తారో చేయండి. పీకే చెప్పినట్టు సింపతి గట్టిగా వర్కౌట్ అవ్వాలి. జనాలకి మన మీద నమ్మకం రావాలి. దానికోసం మీరు ఎంతవరకైనా వెళ్ళండి. మీ వెనకాల నేనుంటాను.
సరే, నేను చూసుకుంటానన్నా.
ఏంటయ్యా దస్తగిరి, ఎప్పటికైనా నమ్ముతుంటావా? ఈ పని చేస్తావా?
చేస్తానన్నా, నేనే చేస్తాను అన్నా. నేను మిమ్మల్ని గట్టిగా నమ్ముతా ఉన్నానన్నా. ఈ పని నేనే చేస్తానన్నా. అన్నా వెళ్దామా అన్నా? ఆడ మనకడ్డు ఎవడు లేడు కదా. నైట్ వాచ్మెన్ లేడు, వాని భార్య లేదు. అన్నా ఆ రంగయ్య గాడేమో ఉట్టి విరికోడు, ఆఖరికి వాడి కుక్క కూడా లేదు.